ముసుగేసేసాం, ముసుగు తీకోకు.
Hi friends.
ఏది దిక్కు నక్కింది ఇది.
హాయ్.
హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారంతా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి kuwait ఇంట్లో పార్టీ జరిగితే ఎలాగుంటుందో చూపిస్తాను రండి. ఈరోజైతే మా ఇంట్లో పార్టీ జరిగిందనమాట. మా ఇంట్లో అంటే మా ఇంట్లో కాదు, kuwait ఇంట్లో, మేము పనిచేసే kuwait ఇంట్లో పార్టీ జరిగిందనమాట. ఈరోజు ఈ పార్టీ కారణమైతే ఈ బుడ్డోడు పుట్టడం అనమాట. మా మామకు మనమడు పుట్టాడు, ఆ సంతోషాన్ని బట్టి పార్టీ జరుపుకుంటున్నారనమాట. మా ఫ్రెండ్ చూడండి అచ్చం బాలంతరాలో కూర్చుంది బిడ్డను ఎత్తుకుని. ఈ కువైటోళ్ళు పిల్లల్ని కంటమంటే కంటారు, కానీ ఇలాగా పిల్లల్ని చూసే వాళ్ళకైతే కన్నాకు అప్పచెప్పేసి ఇంకా బాధ్యతల మీద వదిలేస్తారనమాట. పిల్లలు మాత్రం వాళ్ళే చూసుకోవాలి. దేవుడా, నాకైతే ఆ బాధ లేదు, నాది ఓన్లీ వంట పని అనమాట. ఇంట్లో క్లీనింగ్, వంట పని రెండే అనమాట నాకు. ఇది వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్కే వీళ్ళకి పార్టీ అనేటప్పటికి ఫస్ట్ స్టార్టింగ్లోనే చాయ్ గావలతో స్టార్ట్ చేస్తారనమాట. వాటికి ఎంత రెడీ చేస్తున్నాను ఇప్పుడు. వీళ్ళకి మంచి మంచినీళ్ళు తాగేది గ్లాసులు కానీ, డ్రింకులు తాగేది కానీ, లేదంటే ఇప్పుడు ఛాయలు కానీ గవలు కానీ తాగడానికి సపరేట్ సపరేట్ దేనికి దానికే సపరేట్గా గ్లాసులు అయితే ఉంటాయి అన్నమాట. ఇవైతే పింజాన్లు వీళ్ళు గవ తాగేది. ఈ బుడ్డి బుడ్డి గ్లాసులు కనిపిస్తున్నాయి కదా, ఇవైతే పింజాన్లు అంటారు అరబీలో. ఇవి గవ తాగుతారనమాట. ఛాయ్ అయితే కొంచెం పెద్దగా ఉంటాయి, నీళ్ళు తాగే వాటికంటే ఇంకొంచెం పెద్దగా ఉంటాయి. ఇవన్నీ రెడీ చేసి పెడుతున్నాను అనమాట వాళ్ళకి. ఇవైతే ఛాయ్ తాగే కప్పు అనమాట, కప్పు సాసర. వీటిని అయితే సికానా అంటారు అరబీలో, ఇవి ఫింజాన్ అంటారు. ఇవన్నీ ఇలా రెడీ చేసేసి ఛాయ్ గవ పెట్టేసి వాళ్ళకి అప్పచెప్పేసామంటే వాళ్ళు బయట కూర్చొని చక్కగా, చల్లగా ఉంది కదా ఇప్పుడు వాతావరణం, చలికాలం కదా, బయట చల్ల చల్లగా కూర్చుండి అన్నీ తాగుతా ఎంజాయ్ చేస్తారనమాట. ఇదైతే గవ్వ పెడుతున్నాను. ఇది గవ్వ, ఇదైతే ఛాయ్ అనమాట. ఛాయ్ అంటే ఏమీ లేదండి, ఛాయ్ అంటే ఇప్పుడు బ్లాక్ టీ అంటారు కదా, అది. చాయ్ పౌడర్ వేసుకోవచ్చు, ఇలాగా చాయ్ ప్యాకెట్లు ఉంటాయి అనమాట, అవి కూడా వేసుకోవచ్చు. ఇలాగైతే మతారాలు పోసేసి, ఇవి ప్లాస్కోలు అంటాం మనం, వీళ్ళైతే మతారాలు అంటారు. చాయ్ మతార అంటే చాయ్కి వేరేగా గవ్వకు వేరేగా ఉంటుంది అనమాట. రెండు సపరేట్ సపరేట్గా ఉంటాయి, దేని దాందే. ఇలా పోసేసి వాళ్ళకైతే ఇచ్చేయాలన్నమాట. ఇవి స్టార్టింగ్ పార్టీలో చూస్తున్నారు కదా, ఇవన్నీ చాక్లెట్లు కానీ బిస్కెట్లు కానీ కేకు, ఇవన్నీ పప్పులన్నీ ఈ బాక్స్లో కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ రకరకాల పప్పులు అనమాట. బాదం, పిస్తా అవన్నీ కూడా ఇవన్నీ బయట నుంచి తెప్పించారులేండి. నేనైతే చాయ్ గవ్వ అయితే ఇంట్లో పెట్టాను. ఇంకా ఈ చాక్లెట్లు ఇవి ఓపెన్ చేయలేదు, కంగారు కంగారుగా తీసాం వీడియో అనమాట, నా ఫ్రెండ్ నేను కూడా. ఇవన్నీ దగ్గర పెడితే చక్కగా కూర్చుండి ఆ మాట ఈ మాట చెప్పుకుంటా తాగుతూ కూర్చుంటారనమాట పిల్లలు వాళ్ళు పెద్దోళ్ళు కూడా. ఇవి నేను చేసిందంతా కూడా వంటకు కానీ చాయ్ కావాలి కానీ ఆడోళ్ళకి పిల్లలకి అనమాట, ఇంట్లో ఉన్న పిల్లలకి. ఇంకా మగోళ్ళకైతే సపరేట్గా. వీళ్ళ పార్టీ అంటే మనం చూడండి, అందరం మనం ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ మొత్తం అంతా ఒకే చోట జరుపుకుంటాం మనం. వీళ్ళైతే ఆడోళ్ళకి సపరేటు, మగోళ్ళకి సపరేట్ అనమాట. వీళ్ళు ఏ పార్టీ చేసుకున్నా, ఏదైనా ఫంక్షన్ కానీ ఏదైనా పార్టీ కానీ పెళ్ళిళ్ళు అయినా సరే సపరేట్ సపరేట్గానే అనమాట. ఆడోళ్ళు మగోళ్ళు ఒకే చోట జరుపుకోరు. అంటే మొ ఆడోళ్ళు మొఖాలు చూడకూడదు కదా, అందుకని ఆడోళ్ళు సపరేట్గా మగోళ్ళు సపరేట్గా అయితే జరుపుకుంటారనమాట పార్టీలలో. మనమైతే అంతా ఒకే చోట జరుపుతాము, భోజనాలు కూడా ఒకే చోట తింటాం. వీళ్ళు అలా కాదనమాట, సపరేట్ సపరేట్గానే. ఇంకా చాయ్ కావాలకి ఇచ్చేసి వచ్చిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశానమాట. ఈ లోపు అయితే తాగుతూ ఉంటారు, ఈ లోపు అయితే వంట అయితే చేసి పెట్టేయాలి. నేను ఓన్లీ పిల్లలకనే ఆడవాళ్ళకైతే చేస్తున్నాను వంట అయితేని. రెండు కోళ్ళు వేసి, అంటే chicken రెండు కేజీలు chicken వేసి వంట చేస్తున్నాను అనమాట. ఇంకా మగోళ్ళు వచ్చేసి బయట నుంచి తెప్పించుకుంటారు వాళ్ళు, లేదంటే వాళ్ళకి చేయాలన్నా మనమే చేయాలి. ఈసారి అయితే బయట నుంచి తెప్పించుకుంటున్నారు mutton బిర్యానీ, అంటే మెచ్చపూసి లేహం అంటారు ఇక్కడ. అదైతే బయట నుంచి తెప్పించుకుని కింద దివానీలో కూర్చుని తింటారనమాట. ఇది chicken ఫ్రై కోసం మిక్సీ పడుతున్నాను అనమాట. ఉల్లిపాయలు, క్యాప్సికమ్, టమాటా, వెల్లుల్లిపాయ, ఉప్పు, అలాగే నిమ్మరసం ఇదంతా మిక్సీ పట్టేసి కొంచెం మసాలా, పసుపు అన్నీ కూడా వేసేసి చికెన్కి అయితే పట్టించేసి ఒక గంట పక్కన పెట్టేద్దాం అనేసి మిక్సీ పడుతున్నాను అనమాట. chicken అయితే రెండు కేజీలు అనమాట. ఇలా కొంచెం పెద్ద సైజులో కట్ చేసేసి మసాలాలో ఇప్పుడు మిక్సీ పట్టాను కదా, అదంతా కలిపేసి ఒక గంట పక్కన పెట్టి ఇవైతే నూనెలో వేయించాలి. వేయించేసి వైట్ రైసు పైన హషు chicken ఇది మాత్రం అనమాట ఈరోజు ఆడవాళ్ళకి పిల్లలకని అనమాట. మొత్తం వేయించేసిన తర్వాత ఒక పక్కనైతే రై రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇవైతే వేయించుతున్నాను ఇప్పుడు. ఇదైతే హషు అనమాట, వైట్ రైస్ మీద వేయడానికి, పైన డెకరేట్ చేయడానికి అనమాట. వైట్ రైస్ కూడా రెడీ అయిపోయింది. పైన ఈ హషు వేసేసి ఒక పక్కన అయితే ఫుడ్ కలర్ కూడా కొంచెం వేస్తే అయిపోయినట్టు అనమాట. chicken ఫ్రై కూడా అయిపోయింది కదా. ఈ రైస్ కూడా వీళ్ళకి పెట్టేసి దానిపైన ఆ రైస్ పైన ఈ హషు ఇదంతా వేసేసి chicken వేసేసి పెడితే వాళ్ళు తింటారనమాట. ఇది ఆడోళ్ళకి చేసిన వంట అనమాట. ఇది ఈ పార్టీలో పెద్ద వంట ఏమీ కాదు, ఇంకా గంభీరంగా ఉంటాయి. ఇంకా సింపుల్గానే చేయించింది ఈసారి అయితే మా మామ సింపుల్గా చేయించింది అనమాట. ఇంక ఇది వచ్చేసి దివానీలో మగోళ్ళు చేసుకున్న పార్టీ అనమాట ఇది. వాళ్ళు ఆల్రెడీ తినేసారు బయట నుంచి తెప్పించుకుని.
ఇది లెహం మ్యాచ్ బూస్ అనమాట. వాళ్ళు తిన్నా కాడికి తిన్నారో మిగిలింది అయితే పడేయమంటారు ఒక్కొక్కసారి అయితే. ఒక్కొక్కసారి అయితే అది పడేయకుండా mutton అది జాగ్రత్త పెడతారనమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిస్తుంది మా మామ అయితే. ఇదంతా చాలా మిగిలిపోయింది అనమాట. ఏదైనా పార్టీ ఏదైనా చేసుకుంటే మాత్రం ఎంత ఫుడ్ వేస్ట్ అయిపోద్దో, చాలా వేస్ట్ చేస్తారనమాట. ఇంకా ఇదైతే మిగిలింది కొంచెం ఉందనేసి కొంచెం అయితే పక్కింటి వాళ్ళు తీసాను అనమాట. ఇది ఇదంతా పక్కింటి వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు వాళ్ళు ఏదన్నా పార్టీలు చేసినప్పుడు అలా పక్కింటి వాళ్ళకి గట్టించుకుంటారనమాట. ఇది పక్కింటి వాళ్ళకి ఇద్దామనేసి పెట్టింది ప్లేట్లో మా మామ అయితే. ఇది పైన పేపర్ చుట్టి పట్టుకెళ్ళి ఇవ్వాలి వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళి. అదంతా చూడుతున్నాను అనమాట. ఇంకా కొంచెం అయితే ఇలా పక్కింటి వాళ్ళకి పెట్టాము, ఉన్నదైతే పడేసాను అనమాట. చాలా మిగిలిపోయింది, అదంతా పడేసాను. mutton అయితే డీప్ ఫ్రిడ్జ్లో జాగ్రత్తగా పెట్టిన, అది కూడా చూపిస్తాను మీకు చూడండి. ఇది మా ఇల్లు, అది పక్క ఇల్లు అనమాట. చిన్న చిన్న సొందులు కనిపిస్తలేదు సరిగాను. ఓకే అండి, ఈరోజు పార్టీ అయితే ఇలా జరిగిందనమాట. ఇదిగో చూడండి, ఇలాగైతే గడ్డగట్టేసి నేను రాత్రి పెట్టాను. రాత్రి హడావుడిగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసాను. తెల్లారి మీకు అయితే చూపిస్తున్నాను. ఇలాగ రెండు పీస్ రెండేసి రెండేసి పీసుల కింద కవర్లో కట్టేసి పెట్టేసాను అనమాట. ఈ mutton అయితే చాలా మిగిలిపోయింది అనమాట. ఈ mutton ఏం చేస్తారో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో ఎలా కనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.